గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, జై గురు దత్తాత్రేయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన భవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ప్రధానంగా మీకంతా కూడా ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే, ప్రధానంగా చూసుకుంటే ఐదు నెలల ఫలితాలు గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా వచ్చే ఐదు నెలల ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారరీత్యా ఈ యొక్క నవగ్రహాలన్నీ కూడా ఈ యొక్క వివిధ రాశుల్లో అంతా కూడా స్థిరమై ఉండడం, కొన్ని గ్రహాలన్నీ కూడా మారుతూ ఉండడం, గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, దృష్టి, వాటి ప్రభావం అంతా కూడా ఐదు నెలల ఫలితాల వరకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది చూసుకుంటే గనక మీనరాశిలో అంతా కూడా శనీశ్వరి సంచారం, మరియు మిథున రాశులు అంతా కూడా శుక్రుడు బృహస్పతి సంచారం జరుగుతుంది. మరియు ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా బుధుడు సూర్య భగవానుడు సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో, మరియు సూర్య భగవానుడు అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేసి కేతుతో పాటు కలిగితో ఉండడం, కుంభరాశులంతా కూడా రాహు సంచారం చేయడం, చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు అంతా కూడా సంచారం చేయడం, కన్యారాశిలో ప్రవేశం చేయడం, కన్యారాశిలో ప్రవేశం చేసిన తర్వాత మరియు ఇక్కడ చంద్రుడు అంతా కూడా ప్రతి రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉండడం. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది. మరియు సూర్య భగవానుడు అంతా కూడా ప్రతి నెల మనకి పదిహేను పదహారు తారీఖు కానీ పదిహేడు తారీఖు లోపల కానీ, ప్రధానంగా చూసుకుంటే పదిహేడు తారీఖు లోపు ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది. పదహారు పదిహేడు తారీఖు లోపల అంతా కూడా రాశి మారడం జరుగుతుంది. గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే విశేషమైన ఫలితం ఏంటంటే ఐదు నెలల ఫలితాల్లో విశేషంగా బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున, విశేషంగా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశి ప్రవేశం చేయడం, ఉచ్చ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం, ప్రబలంగా బలంగా ఉండడం, అఖండమైన శుభప్రదంగా ఉండడం, ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మారడం వల్ల వస్తుంది. మరియు ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున, విశేషంగా సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున భాద్రపద మాసం మనకి ఈ యొక్క పౌర్ణమి వేళల్లో భాద్రపద మాసం పౌర్ణమి ఆదివారం రోజున విశేషంగా ఈ యొక్క సాయంకాలం వేళల్లో అంతా కూడా రాత్రి వేళల్లో తొమ్మిది యాభై ఆరు నిమిషాల నుంచి మనకంతా కూడా శతభిష నక్షత్రయుక్తంగా మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా సంభవించడం. ఈ రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఈ యొక్క ఐదు నెలల నుంచి ఆరు నెలల దాకా ఫలితాలంతా కూడా చెబుతూ ఉండడం. ప్రధానంగా ఈ పరిహారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా అధికంగా లాభాలు గణించడానికి, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి. గ్రహస్థితి అంతా కూడా ప్రధానంగా ప్రతి నెలకి అంతా కూడా ముప్పై రోజులకు ఒకసారి సూర్య భగవానుడు మారుతూ ఉంటాడు. ప్రధానంగా ప్రతి నలభై ఐదు రోజులకంతా కూడా అంగారకుడు మారుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ప్రతి రాశి నుంచి గోచారిత్య సంచారం మేరకి గోచార ఫలితాలు మాత్రమే ఐదు నెలల ఫలితాలంతా కూడా చెప్తున్నాం, క్లుప్తంగా అంతా కూడా చెప్తున్నాం. కావున విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయో విశేషంగా అంతా కూడా చెప్పుకోవడం. ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. వరలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి వల్ల ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది. కావున ఈ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా మహాగణపతి ఆరాధన, గణపతి నవరాత్రులంతా కూడా ఈ ఐదు నెలల ఫలితాల్లో అంతా కూడా గణపతి నవరాత్రులంతా కూడా ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుంచి అంతా కూడా ప్రారంభమవుతున్నాయి. కావున మీరంతా కూడా ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో విశేషంగా గణపతికి ప్రీతికరంగా ఈ యొక్క గరికను సమర్పించడం, చెరువు గడలతోటి గణపతి మూలమంత్రంతో యజ్ఞాది క్రతులు పాల్గొనడం వల్ల ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలతోటి మహాగణపతికి అంతా కూడా నివేదన చేయడం, ఓం గం గణపతయే నమః నామాంతో ప్రతినిత్యం కూడా మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, రాజ్యయోగం కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మరియు ఈ యొక్క ఆగస్టు పదహారో తారీఖు రోజున మీకంతా కూడా చూసుకుంటే ఇక్కడ శ్రీకృష్ణ జయంతి అంతా కూడా వస్తుంది, శ్రీకృష్ణాష్టమి అంతా కూడా వస్తుంది, ప్రధాన కృష్ణాష్టమి అంతా కూడా సంభవిస్తుంది, కృత్తిక నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. ఈసారి అంతా కూడా అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది, మోక్ష జ్ఞానం లభించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా తులసి మాలను సమర్పించడం వల్ల తులసితోటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సహస్రనామాలతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. గోమాత సేవ చేయడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఐదు నెలల ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అఖండ పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఎటువంటి దానాది కార్యక్రమాలు ఆచరించాలి. ఈ గ్రహణ గమనంలో అంతా కూడా ప్రధానంగా రాహుగ్రహస్థ చంద్రగ్రహణంలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, రాజయోగం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి జాతకులకంతా కూడా ఐదు నెలల ఫలితాలంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలీక దృష్టి మేరకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే August, September, October, November, December దాకా, ప్రధానంగా చూసుకుంటే ఆగస్టు నుంచి డిసెంబర్ దాకా అంతా కూడా ఐదు నెలల ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా శతభిష పూర్వభద్ర నక్షత్రయుక్తంగా కుంభరాశిలో అంతా కూడా సంభవిస్తుంది. చంద్రగ్రహణ సమయంలో అంతా కూడా ప్రధానంగా ధనుసు రాశి జాతకులకి ఏకాదశ స్థానంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఏక ఇది రాశి నుంచి కుంభరాశి అంతా కూడా కుంభరాశి నుంచి ధనుసు రాశి చూసుకుంటే ఏకాదశ స్థానం అవుతుంది. కావున మీకంతా కూడా రాజ్యయోగ కారణం అవుతుంది, శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా ధనుసు రాశి జాతకులు విశేషంగా మహాగణపతి ప్రీతికరంగా ఈ యొక్క గరికతోటి అర్చన చేసుకోవడం, మహాగణపతి జపాన్ని ఆచరించుకోవడం శుభ ఫలితాలు పొందుతారు. ఓం గంగణపతయే నమః నామాన్ని చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి ఇస్తుంది. సమసప్తకాలంతా కూడా బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా ధనుసు రాశి మీద ఉండడం శ్రేష్టమైన ఫలితాలుగా చెప్తుంది. ప్రధానంగా అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తర్వాత ఆ రోజునంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది రోజున బృహస్పతి అంతా కూడా తన ఉచ్చ స్థానంలో అంతా కూడా అతిచారంలో అంతా కూడా సంచారం చేయడం, కర్కాటక రాశికి ప్రవేశం చేయడం అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. గోచారరీత్యా బృహస్పతి రాశ్యాధిపతి ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. అష్టైశ్వర్యకం సిద్ధిస్తుంది. ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమ అధికంగా ఉంటుంది. స్వల్పంగా ధనాదాయం పెరుగుతూ ఉంటుంది. ఖర్చులు కూడా విపరీతంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. మీకంతా కూడా ఈ మిశ్రమైన ఫలితాల నుంచి బయటపడటానికి ప్రధానంగా ఈ యొక్క చంద్రగ్రహణ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, గోచారరీత్యా కానీ జాతకరీత్యా కానీ గ్రహాలు బలహీనంగా ఉంటే రాహు కానీ చంద్రుడు కానీ బృహస్పతి కానీ శుక్రుడు కానీ పంచమాధిపతి అయిన అంగారకుడైనా కానీ ఈ యొక్క దోషకారిగా ఉంటే కనుక దీనికి శాంతి హోమాది కార్యక్రమాలు ఖచ్చితంగా చేసుకొని తీరాలి. తద్వారా మీకు అంతా కూడా శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. గ్రహణ ప్రభావం అంతా కూడా ఆరు నెలల వరకు ఉంటుంది. కావున ఈ దానాది కార్యక్రమాలు చేసుకోవడం, విశేషంగా గోమాత సేవ చేసుకోవడం, ప్రధానంగా ఆవుని దానం చే దానంగా ఇవ్వడం, బ్రాహ్మణత్వంకంతా కూడా బియ్యం దానం చేయడం, స్వయంపాకం దానం చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా పితృదోష నివారణార్థం మీరంతా కూడా సెప్టెంబర్ ఈ యొక్క అమావాస్య తిథిలో అంతా కూడా సెప్టెంబర్ అమావాస్య అంటే భాద్రపద అమావాస్యలో అంతా కూడా పెద్దలకి ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క స్వయంపాక దానం చేయడం, తిల తర్పణాలు చేసుకోవడం అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అష్టైశ్వర్యం సిద్ధిస్తుంది. ఎవరైతే కనుక పితృదోష నివారణార్థం అంతా కూడా మోక్ష నారాయణ బలి విధానం చేసుకుంటూ ఉంటారో అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది, అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. ఐదు నెలల్లో అంతా కూడా ధనుసు రాశి జాతకులకంతా కూడా విపరీత రాజయోగం ఇచ్చే విధంగా బృహస్పతి అనుగ్రహం వల్ల రాజయోగ కారణమవుతుంది. ఇక్కడ ఎక్కడైతే కనుక అంగారకుడు ఇక్కడ కన్యారాశిలో ప్రవేశం చేసి మీకంతా కూడా వృశ్చిక రాశిలో ప్రవేశం చేస్తారు. మీకంతా కూడా స్వల్పంగా దోషకారిగా ఉంటారు. కానీ ఇక్కడంతా కూడా మిశ్రమైన ఫలితాలు, ఖర్చులు అధికంగా ఉంటుంది. నవంబర్ డిసెంబర్లో కొంచెం జాగ్రత్తగా ఉండి ఖర్చులంతా కూడా అదుపులో పెట్టుకుంటే కనుక నూతన ఇన్వెస్ట్మెంట్ లండింగ్ ఇప్పుడు వాయిదా వేసుకుని మంచిగా ధనాదాయం వచ్చిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే కనుక మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. రాజయోగ కారణం అవుతుంది. వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు, గోమాత సేవ చేసుకోవడం, సువాసిని అర్చన విధానం చేసుకోవడం, మహాగణపతి నవరాత్రులు విశేషంగా ఉండ్రాళ్లతోటి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల పుణ్య ఫలితాలు పొందుతారు. మీ యొక్క దేవీ నవరాత్రులు విశేషంగా ఖడ్గమల స్తోత్రము, లలితాదేవి పారాయణం కానీ లక్ష్మీ సహస్రనామం పారాయణం కానీ తీసుకోవడం వల్ల అష్టైశ్వర్యకం సిద్ధిస్తుంది, రాజయోగ కారణమవుతుంది. శ్రీమాత్రే నమః. ఈ యొక్క శ్రావణ మాసంలో మనకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్లపక్షంలో వచ్చే షష్ఠి రోజున ప్రధానంగా ఈ యొక్క కల్కి జయంతి అనేది సంభవిస్తుంది. షష్ఠి సప్తమి అంతా కూడా కలిసి వచ్చిన రోజున ప్రధానంగా చూసుకుంటే శుక్లపక్షంలో వచ్చే ఈ యొక్క షష్ఠి సప్తమి సమయంలో అంతా కూడా ముప్పై తారీఖు రోజున జూలై ముప్పై తారీఖు రోజున అంతా కూడా కల్కి జయంతి అనేది సంభవిస్తుంది. కల్కి జయంతి అంటే కల్కి అవతారం అంతా కూడా ఈ యొక్క విష్ణుమూర్తి అవతారంలో ప్రధానంగా చూసుకుంటే పదో అవతారంగా చెప్పడం జరుగుతుంది. మరియు వివిధ అవతారాల్లో అంతా కూడా ఈ ఇరవై ఒక్క అవతారాలంతా కూడా ఎత్తారని చెప్పేసి అని మనకంతా కూడా కొన్ని అవతారాలంతా కూడా విష్ణుమూర్తి స్వరూపంగా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. విశేషమైన అవతారాల్లో అంతా కూడా చూసుకుంటే పదవ అవతారంగా చెప్పడం జరుగుతుంది. మరియు వివిధ అవతారాల్లో చిన్న చిన్న అవతారాలన్నీ కూడా విష్ణు స్వరూపంగా అని చెప్పేటప్పటికీ ఇరవై ఒక్క అవతారం అని చెప్పడం జరుగుతుంది. ఈ అవతారం అంతా కూడా చూసుకుంటే గనక దశమ అవతారంగా విశేషంగా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే సృష్టి ఆది మూలం అంతా కూడా తెలుసుకుంటే గనక శ్రీకృష్ణ పరమాత్మ అంతా కూడా చెప్తుంటారు. ప్రధానంగా చూసుకుంటే ఎక్కడైతే గీతోపదేశం జరిగిందో మనకంతా కూడా ప్రయాగరాజ్ అనే ప్రదేశంలో అంతా కూడా వ్రత వటవృక్షం అనేది ఉంటుందన్నమాట. వటవృక్షం దగ్గర అంతా కూడా ఈ యొక్క శేష అంటే శేషశాయి రూపంలో అంతా కూడా చిన్న బాలుడి రూపంలో అంతా కూడా ఆ యొక్క పాలసముద్రం మీద ఈ యొక్క వటవృక్షం యొక్క ఆకు యొక్క చివర్లో అంతా కూడా పడుకుని ఉంటాడు. చిన్న బాలుడి రూపంలో శ్రీకృష్ణుడి రూపంలో అంతా కూడా బాలుడంతా కూడా ఉద్భవిస్తూ ఉంటాడు. ఆ బాలుడంతా కూడా ఈ యొక్క సృష్టి కార్యాన్నంతా కూడా యోగ నిద్రలో అంతా కూడా ఉంటారని చెప్పేసి చెప్పడం. సృష్టి ఆరంభం అంతా కూడా విష్ణుమూర్తి యొక్క జగద్రక్షకుడైన జనార్దుడి యొక్క ఆరంభం అంతా కూడా జరుగుతుంది అని చెప్పేసి అంటారు. ప్రధానంగా కాశీ క్షేత్రం అంతా కూడా సృష్టి అంతమంతా కూడా అభివించేటప్పుడు పరమేశ్వరుడు అంతా కూడా రక్షిస్తూ ఉంటాడని చెప్పేసి చెప్పడం. ప్రధానంగా ఎక్కడైతే గనక కల్కి అంతా కూడా చూసుకుంటే కల్కి అవతారంలో భాగంగా అశ్విని నక్షత్రయుక్తంగా దివ్యమైన అశ్వరూఢుడైన ఉంటాడు, ప్రధానంగా ఖడ్గారూఢుడైన ఉంటాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కల్కి అవతారంలో భాగంగా ఈ యొక్క సృష్టి సంరక్షించడానికి, ధర్మ పరిపాలన చేయడానికి, ధర్మరక్షగా ఉండడానికి జరగడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే ధర్మస్థాపన కోసం అవతారం ఎత్తుతుంటారో అదే కల్కి అవతారం. కలియుగంలో అంతా కూడా కలియుగం ప్రధానంగా చూసుకుంటే మనకంతా కూడా ప్రథమార్థంలోనే ఉంది. ఇంకా చూసుకుంటే ఐదు వేల ఒక వంద సంవత్సరాలు మాత్రమే జరిగింది. కలియుగం అంతా కూడా చూసుకుంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల చిల్లర సంవత్సరాలు అనేది ఇంకా మిగిలి ఉందన్నమాట. ఈ యొక్క ప్రథమార్థంలో అంతా కూడా చూసుకుంటే కలియుగం అంతా కూడా ఇంకా ప్రారంభం కాలేదు, కలి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ప్రారంభం కాలేదు. కానప్పటికీ కూడా కలి ప్రభావం మన మీద ఉంటుంది, మానవాళి మీద ఉంటుంది. కలియుగం అంతమైన సమయానికి అంతా కూడా చూసుకుంటే ఎక్కడైతే గనక మనుషులంతా కూడా ఈ యొక్క తక్కువ వయసులో చనిపోతుంటారు, ప్రధానంగా పదహారు ఇరవై సంవత్సరాలు అంతా కూడా ఆయుర్దాయం తగ్గిపోతుంది. మానవాళి యొక్క ఆయుర్దాయం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఇరవై ఒక్క సంవత్సరాలు కానీ లేదు పదహారు సంవత్సరాలు కానీ పద్దెనిమిది సంవత్సరాల వరకే పడిపోతుందట ఆయుర్దాయం అంతా కూడా. వాళ్ళకి తినడానికి ఏమీ దొరకకుండా ఈ యొక్క జలం కూడా లభించకుండా ఉండే సమయం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. మనిషిని మనిషిని చంపుకునే దాకా వెళ్తుంది. ఈ యొక్క మాంసభక్షణం అంతా కూడా నరభక్షణం అంతా కూడా చేసుకునే దాకా వెళ్తుంది. ఇటువంటి సమయంలో అధర్మ పరిపాలన జరిగేటప్పుడు, అధర్మ తాండవం జరిగేటప్పుడు అంతా కూడా ధర్మస్థాపన కోసం అంతా కూడా కలికి అవతారం ఎత్తుతూ ఉంటారని చెప్పి చెప్పడం. ప్రధానంగా కలికి అవతారం అంతా కూడా చెప్తే ప్రధానంగా ధర్మస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే కలికి అవతారం అంతా కూడా ఎక్కడైతే అధర్మ పరిపాలన జరుగుతూ ఉంటుందో, అధర్మం అంతా కూడా తాండవం చేస్తూ ఉంటుందో, ధర్మ పరిపాలన కోసం ధర్మస్థాపన కోసం ప్రతి ఒక్క అవతారాన్ని ఎత్తుతూ ఉంటానని చెప్పేసి అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉండడం. అశ్విని నక్షత్రయుక్తంగా మేషరాశిలో సూర్య భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం, ఈ యొక్క ఏకాదశ రుద్రులంతా కూడా ఆనంద తాండవం చేస్తున్న సమయంలో అంతా కూడా ప్రధానంగా ద్వాదశాదిత్యులంతా కూడా ప్రచండ తేజంగా ఉండే సమయంలో అంతా కూడా నక్షత్రాలంతా కూడా నక్షత్రాలు, రాశులు, గ్రహాలన్నీ కూడా ప్రధానంగా నవగ్రహాలన్నీ కూడా భూమికి దగ్గరగా రావడం, నక్షత్రాలన్నీ కూడా భూమికి దగ్గరగా రావడం జరుగుతుందట. ప్రధానంగా ఈ యొక్క ప్రచండ మార్తాండంతా కూడా ఒకటే సమయంలో మనకి ఐదు సూర్య భగవానుడు కనపడ్డా అని చెప్పేసి అంత ప్రచండ తేజంగా అగ్నిగోళంగా మారుతుందట. అటువంటి సమయంలో అంతా కూడా ఈ యొక్క సృష్టి అంతమంతా కూడా జరుగుతుందా అనే ప్రయోజనం జరిగేటప్పుడు ఈ యొక్క సృష్టి సంరక్షణార్థం కల్కి అవతారం ఎత్తేసి సృష్టి అంతా కూడా సమతుల్యం చేయడానికి, సృష్టి అంతా కూడా సంరక్షించడానికి అంతా కూడా సృష్టి కార్యాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి ప్రధానంగా చూసుకుంటే సృష్టి మరి అంతా కూడా సృష్టి చక్రంలో కాలచక్రంలో అంతా కూడా ఈ యొక్క కలియుగం అంతమైన తర్వాత మళ్ళీ త్రేతాయుగం సత్ సత్యయుగం నుంచి మళ్ళీ ప్రారంభమవుతుంది. సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, మళ్ళీ కలియుగం. ఈ యొక్క సృష్టి క్రమం అంతా కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. సృష్టి కార్యం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా సృష్టి అంతా కూడా పునరుద్ధరించడానికి అంతా కూడా రావడం జరుగుతుంది. శ్వేత అశ్వారూఢుడై అని ఉంటాడు ప్రధానంగా. శ్వేత అశ్వాన్ని అంతా కూడా దివ్య అశ్వారూఢుడై అని ఉంటాడు ప్రధానంగా. కలిపి కల్ ప్రధానంగా చూసుకుంటే కల్కి అవతారం అంతా కూడా మహావిష్ణువు యొక్క అవతారం అని చెప్పేసి ఎవరైతే విష్ణు సహస్రనామం పఠించం కూడా చదువుతారో అష్టాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది.
కృష్ణాయ గోవిందాయ హరే పరమాత్మని ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. అందరు కూడా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోండి. కలి ప్రభావం అంతా కూడా మానవాళి మీద లేకుండా ఉంటుంది. అఖండ పుణ్యప్రాప్తితోటి కలియుగం అంతా కూడా మనకంతా కూడా శ్రేష్టంగా మనశ్శాంతమైన జీవితం జీవించడానికి పుణ్య ఫలితం వచ్చే విధంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది. కలి జయంతి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కలికి జయంతి అంతా కూడా చూసుకుంటే కలికి జయంతి అంతా కూడా ఈ యొక్క విశేషాలు చెప్పుకోవడం జరుగుతుంది. కలి యొక్క ప్రభావం అంతా కూడా మానవాళి లేకుండా ఉండడానికి ఈ నామజపం చేసుకోవడానికి ప్రతి ఒక్క నామస్మరణ అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు వస్తుంది. కోటి యజ్ఞాల ఫలితం వస్తుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక ఈ నామాన్ని చేసుకోవడం, శ్రీకృష్ణ నామాన్ని అంతా కూడా చేసుకోవడం, ప్రధానంగా విశేషమైన నామాన్ని అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. కోటి యజ్ఞాల పుణ్యప్రాప్తి లభిస్తుంది. నేనంతా కూడా ఈ యొక్క కల్కి జయంతినంతా కూడా విశేషంగా విశేషం చేయడం అంతా కూడా పూర్వజన్మ సుకృతంగా అమ్మవారి అంతా కూడా నాతో చెప్పించిన విధంగా నేనంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం మేరకంతా కూడా కల్కి జయంతి అంతా కూడా చెప్పడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. ఎవరైతే కనుక విష్ణుమూర్తి యొక్క అవతార ఇతిహాసాలంతా కూడా చదువుతూ ఉంటారో ఈ యొక్క భాగవత భాగవత ఇతిహాసాలంతా కూడా చదువుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. ఈ రోజున బ్రాహ్మణోత్తముడంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి వస్త్రదానం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. ఫలదానం చేయడం వల్ల వంశాభివృద్ధి లభిస్తుంది, అష్టైశ్వర్యోగం కలుగుతుంది. విష్ణు పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం, శివాభిషేకం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది, రాజ్యయోగం కలుగుతుంది. కావున ఈ యొక్క పుణ్య ఫలితాలంతా కూడా లభించడానికి కల్కి జయంతి రోజున మేరంతా కూడా ఆచరిద్దాం. అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా చేద్దాం. శ్రీమాత్రే నమః.